నంద్యాల జిల్లా మీడియా మిత్రులకు, అదేవిధంగా వివిధ పాఠశాల కరస్పాండెంట్ మిత్రులకు కూడా నా యొక్క నమస్కారాలు. సమాజంలో మీడియా పాత్ర ఎంతో ఉన్నతమైనది. ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా, అదేవిధంగా ఉద్యోగస్తులు కూడా వారధిగా ఉన్నటువంటి ఈ మీడియా చాలా విశిష్టమైన సేవలు అందిస్తుంది. ఈ కాలంలో మీడియా అనేది లేకపోతే గిన మన కమ్యూనికేషన్స్ లేవు. ముఖ్యంగా మీరు కోరినటువంటి అమూల్యమైన, సానుకూలమైన విద్యా వ్యవస్థలో మా యొక్క పిల్లలకు మేము చదివించుకుంటాము, ఫీజులో రాయితీ ఇవ్వండి అని న్యాయమైనటువంటి మంచి కోరిక కోరడం జరిగింది. ఎందుకంటే సాధారణ ప్రజలకు, ఉద్యోగస్తులకు, ఇతర డిపార్ట్మెంట్స్ వారికి కూడా మేము రాయితీలు ఇస్తుంటాం. ఈ యొక్క మీడియా ప్రతినిధులకు ఈ రాయితీ ఇవ్వడంలో ఏమాత్రం కూడా అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. కానీ ఈ మీడియా వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు వచ్చి కార్డు తీసుకొని వచ్చి డిమాండ్గా కాకుండా సానుకూలంగా ఒక స్నేహపూర్వక వాతావరణంలో కరస్పాండెంట్ దగ్గర కూర్చొని చేస్తే ప్రతి ఒక్క కరస్పాండెంట్ మిత్రులు కూడా మిమ్మల్ని ఎవరిని కూడా విస్మరించడానికి మా వాళ్ళు ప్రయత్నం చేయరు. కాబట్టి దయచేసి మీడియా మిత్రులందరూ కూడా గమనించాలి. డిమాండ్ లేకుండా సానుకూలం దృక్పథంతో మనము మీరు, మేము మీరు కలిసి పనిచేసుకోవాలని. అదేవిధంగా చిన్న చిన్న విషయాల్లో చిన్న పాఠశాలలు ఉంటాయి. అటువంటి వాళ్ళను కూడా కొందరు మీడియా వాళ్ళు వచ్చి కొంచెం మీకు అది లేదు ఇది లేదని కొంచెం డిమాండ్ చేసి బెదిరించే ధోరణి కాకుండా సానుకూలంగా, ఎందుకంటే మేము ఉద్యోగాలు లేవు, మరి ఉద్యోగాలు లేకనే మేము కూడా స్కూల్ పెట్టుకుంటాం కాబట్టి ఆ విధంగా వాతావరణాన్ని మీరు ఇబ్బంది చేయకుండా, మమ్మల్ని, మా యొక్క కరస్పాండెంట్ ఏమాత్రం కూడా ఇబ్బంది చేయకుండా మీరు కూడా పెద్ద మనసుతో ఆలోచన చేసి, ఎందుకంటే సమాజంలో ఎంతోమంది లక్షల కోట్లు, వేల కోట్లు తీసుకొని ప్రభుత్వానికి ఎగురగొట్టి విదేశాలకు పారిపోతున్నారు. మరి అటువంటి సమయంలో మేమేదో బతుకుదెరువు కోసం మేము స్కూల్ పెట్టుకున్నాం. మరి మమ్మల్ని అర్థం చేసుకొని మా యొక్క చిన్న పాఠశాలను ముఖ్యంగా దృష్టిలో పెట్టుకోవాలండి మీరు ఖచ్చితంగా. అటువంటి వాళ్ళు ఏమాత్రం ఇబ్బంది పెట్టకూడదని మేము కోరుకుంటున్నాం. చిన్న పాఠశాల వాళ్ళు మీరు చేరిస్తే ఖచ్చితంగా ఒక్క రూపాయి కూడా లేకుండా, అంటే మీరు 100% కన్సెషన్ ఇస్తారు మా వాళ్ళు అన్నమాట అట్లా. కాబట్టి మీరందరూ కూడా మా యొక్క చిన్న పాఠశాలను మనుగడను సాగించడానికి మీరు ఖచ్చితంగా మీరు సహకారం అందించాలని కోరుకుంటూ thank you.